Naganna survey ఈసారి కూడా ఏపీలో ysr congress party ఘన విజయం సాధిస్తుంది అని చెప్తోంది. సర్వే ఫలితాలను నాగన్న సంస్థ సర్వే వెల్లడించింది. దీని ప్రకారం చూస్తే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వీరు సర్వే చేశారు. ఒక నియోజకవర్గం నుంచి అరవై ఆరు వందల శాంపిల్స్తో మొత్తం లక్ష ఐదు వేల శాంపిల్స్ సేకరించారు. దీన్ని బట్టి పలు అంశాలపైన కూడా ప్రశ్నలు సంధించి ఓటర్ల నుంచి సమాధానం రాబట్టేందుకు ప్రయత్నించారు. Performance, Y S Jaganmohan Reddy government performance ఎలా ఉంది అన్న ప్రశ్నకు నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం మంది బాగుంది అని సమాధానం ఇచ్చారు. మధ్యస్థంగా అంటే యావరేజ్గా ఉంది అన్నవారు ఇరవై ఆరు శాతం మంది ఉన్నారు. ఏమాత్రం బాగోలేదు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పనితీరు అని చెప్పిన వారి సంఖ్య ఇరవై నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతంగా ఉంది. అంటే మెజారిటీ పీపుల్ దాదాపు సగం మంది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పట్ల సానుకూలంగానే ఉన్నారు. మరో ఇరవై ఆరు శాతం మంది కూడా పర్లేదు, మధ్యస్థంగా ఉంది అని చెప్తూ ఉన్నారు. ప్రజలు ఏ అంశం ఆధారంగా ఓటు వేయబోతున్నారు అన్న దానిపైన కూడా దాని సర్వే రిపోర్ట్లో ఈ నాగన్న సంస్థ సర్వే వెల్లడించింది. సీఎం క్యాండిడేట్ ఆధారంగానే మెజారిటీ ప్రజలు ఓటు వేసేందుకు ఇష్టపడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరు అన్న దాన్ని బట్టి ఓట్లు వేసేవారి సంఖ్య ముప్పై ఏడు పాయింట్ ఆరు సున్నా శాతంగా ఉంది. ఎమ్మెల్యే అభ్యర్థులను బట్టి ఓటు వేసేవారు పద్నాలుగు పాయింట్ రెండు సున్నా శాతం మంది ఉన్నారు. అదేవిధంగా డెవలప్మెంట్ ఆధారంగా పంతొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం మంది, పార్టీ ఆధారంగా అభ్యర్థులు ఎవరైనా సీఎం క్యాండిడేట్ ఎవరైనా పార్టీ ఆధారంగా ఓట్లు వేసేవారి సంఖ్య పదిహేను పాయింట్ నాలుగు సున్నా శాతంగా ఉంది. కులం ఆధారంగా ఓట్లు వేసేవారి సంఖ్య పది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. నెక్స్ట్ ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలని మీరు కోరుకుంటున్నారన్న ప్రశ్న కూడా మెజారిటీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షించారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తున్న వారి సంఖ్య యాభై ఒకటి పాయింట్ రెండు నాలుగు శాతంగా ఉన్నట్లు ఈ సర్వేలో తేలింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అన్న వారి సంఖ్య ముప్పై ఏడు పాయింట్ ఒకటి రెండు శాతంగా ఉంది. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్న వారి సంఖ్య కేవలం ఆరు పాయింట్ సున్నా ఎనిమిది శాతంగా ఉంది. నారా లోకేష్ను కూడా కొందరు ఇష్టపడుతున్నారు. అయితే కేవలం ఒకటి పాయింట్ సున్నా ఏడు శాతం మంది మాత్రమే నారా లోకేష్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుందంటున్నారు. వైఎస్ షర్మిల ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది, ఎనిమిది నాలుగు శాతం మంది ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మంది షర్మిలను ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. అంటే నారా లోకేష్ కంటే షర్మిలాకే కొద్దిగా ఎడ్జ్ ఉంది. కాకపోతే ఇది చాలా తక్కువ పర్సెంటేజ్ మాత్రమే వారిని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. ఓవరాల్గా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క శాతం ఓటింగ్ వస్తుందని naganna survey చెబుతోంది. janasena, tdp, bjp కూటమికి నలభై ఐదు నుంచి నలభై ఆరు శాతం ఓటింగ్ మాత్రం వస్తుంది. కాంగ్రెస్ సున్నా పాయింట్ ఎనిమిది నుంచి ఒక్క శాతం ఓట్లు మాత్రమే సొంతం చేసుకునే అవకాశం ఉందని ఈ సర్వే చెబుతోంది. రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా యాభై రెండు నుంచి యాభై నాలుగు శాతం ఓటింగ్, అంటే సగానికి పైగా గత ఎన్నికల కంటే మంచి రిజల్ట్ వచ్చేలాగా ఉంది. ఉత్తరాంధ్రలో కూడా నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క శాతం ఓటింగ్ ysr congress పార్టీకి దక్కుతుందని ఈ సర్వే చెబుతుంది. అంటే ఓవరాల్గా యాభై శాతానికి పైగానే ఓటింగ్ ysr congress పార్టీకి ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది.
ఇక కూటమి విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ పోటీ చేసే చోట్ల ఆ కూటమికి నలభై ఐదు నుంచి నలభై ఆరు శాతం ఓటింగ్ వస్తుంది. నలభై ఐదు నుంచి నలభై ఆరు శాతం ఓటింగ్ తెలుగుదేశం పోటీ చేసే చోట. అదే janasena పోటీ చేసే చోట ఈ ఓటింగ్ శాతం కేవలం నలభై ఒకటి నుంచి నలభై రెండు శాతంగా ఉంది. అంటే అక్కడ తగ్గిపోతుంది janasena పోటీ చేసే చోట. ఇక బీజేపీ పోటీ చేసే స్థానాల్లో కూటమి ఓటింగ్ మొత్తం ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతంగా మాత్రమే ఉంటుంది. అంటే బీజేపీ పోటీ చేసే చోట ఇంకా ఓటింగ్ శాతం ఆ కూటమికి దారుణంగా పడిపోతుంది. అంటే janasena బీజేపీ పోటీ చేసే చోట్ల ఓటింగ్ కూటమికి తగ్గిపోతుంది. తెలుగుదేశం పోటీ చేసే చోట్ల మాత్రమే నలభై ఆరు నుంచి నలభై ఆరు శాతం ఓటింగ్ దక్కే అవకాశం ఉంది. ఓవరాల్గా నూట మూడు స్థానాల్లో ysr congress party విజయం సాధిస్తే ఈ కూటమి ముప్పై తొమ్మిది స్థానాల్లో విజయం సాధిస్తుంది. మరో ముప్పై మూడు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని కూడా ఈ సర్వే చెబుతోంది. ఆ టఫ్ ఫైట్ ఉన్న ముప్పై మూడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీకే ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో ఎడ్జ్ ఉన్నట్టుగా కూడా naganna survey చెబుతోంది. ఇక పార్లమెంట్ విషయానికి వస్తే ysr congress party ఇరవై నుంచి ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాల్ని సొంతం చేసుకుంటుంది. కూటమి కేవలం నాలుగు నుంచి ఐదు పార్లమెంట్ స్థానాల్లో మాత్రమే విజయం సాధించే అవకాశం ఉందని naganna survey చెబుతోంది.